అందరికీ నమస్కారము. సో నిన్న సిక్స్టీన్త్న సిక్స్టీన్త్ మార్చు ఎలక్షన్ అనౌన్స్మెంట్ వచ్చింది. దానికి తగ్గట్టుగా మన జిల్లాలో తెలియజరుగుతుంది. ఒకసారి డేట్స్ చదివేస్తాను. సో అనౌన్స్మెంట్ సిక్స్టీన్త్ అయింది. Gazette notification eighteenth April two thousand twenty four ఇవ్వడం జరుగుతుంది. అలాగే last date for making the nomination twenty fifth April ఉంటుంది. అలాగే date for scrutiny of nomination twenty sixth April ఉంటుంది. అలాగే last date for withdrawal of candidature twenty ninth April ఉంటుంది. డేట్ ఆఫ్ పోల్ మే పదమూడో తారీఖు ఉంటుంది. కౌంటింగ్ జూన్ ఫోర్త్ ఉంటుంది. By June sixth election process complete అవ్వాలి అని ఆదేశాలు వచ్చినాయి ఎలక్షన్ కమిషన్ నుంచి. సో దీనికి form one notification publication eighteenth April చేయడం జరుగుతుంది. So followed by nomination process జరుగుతుంది. నామినేషన్ ప్రాసెస్లో జరుగుతాయి అనమాట. ఇప్పటి వరకు మనకు సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, అలాగే ఒకటి తిరుపతి కాన్స్టిట్యున్సీ. సో అందరూ ఆర్ఓలు, అలాగే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఆర్ఓగా నేను ఆల్రెడీ నియమితులై ఉన్నాము. We are already on the job. So మనం ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీటింగ్స్ అన్ని పెట్టుకుంటున్నాము. అలాగే మన జిల్లాలో చూసుకుంటే రెండు రెండు వందల రెండు వేల నూట ముప్పై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. సో దీంట్లో ఒక చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఒక రెండు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్, అలాగే తిరుపతిలో ఒక నాలుగు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ వస్తే మనకు టోటల్ అర్బన్లో ఐదు వందల ముప్పై నాలుగు, అలాగే రూరల్లో పదహైదు వందల తొంభై ఆరు పోలింగ్ స్టేషన్స్. అలాగే లొకేషన్స్ వస్తే అర్బన్ ఏరియాలో రెండు వందల ముప్పై ఐదు, అలాగే రూరల్ ఏరియాలో పదకొండు వందల అరవై పోలింగ్ లొకేషన్స్ ఉంటాయి. ఇంకా మనకు voters చూసుకుంటే, అంటే నిన్న general as on sixteenth announce అయ్యి అనౌన్స్ అయిన రోజు నుంచి మనం నెంబర్ ఆఫ్ voters చూసుకుంటే మన జిల్లాలో seventeen lakhs ninety four thousand seven thirty three voters ఉన్నారు. దీంట్లో మేల్ పురుషులు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఉండగా, మహిళలు తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఉంటారు. అలాగే థర్డ్ జెండర్ నూట డెబ్బై ఎనిమిది మంది ఉంటారు. పర్సన్స్ విత్ డిజబిలిటీ ఎలక్టర్స్ రెండు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక మంది ఉంటారు. అలాగే సర్వీస్ voters ఎనిమిది వందల అరవై ఏడు మంది. యంగ్ ఎలక్టర్స్ అంటే ఈసారి ఫస్ట్ టైం ఎన్రోల్ అయిన వాళ్ళలో మన జిల్లాలో ముప్పై ఆరు వేల నూట అరవై రెండు మంది ఉంటారు. దాంట్లో మహిళలు పద లక్ష అరవై మూడు వేల మంది, అలాగే పురుషులు సారీ పదహారు వేల మంది ఫీమేల్ గర్ల్స్, అలాగే పంతొమ్మిది వేల మంది పురుషులు ఉంటారు. సీనియర్ సిటిజన్స్ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు మన జిల్లాలో total seven thousand nine forty ఉన్నారు. అలాగే ఎన్ఆర్ఐ voters, ఓవర్సీస్ voters రెండు వేల రెండు వందల ఎనభై ఏడు మంది ఉంటారు. Model code of conduct implement చేయడానికి, అంటే ఎలక్షన్ అనౌన్స్ అయిన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ జారీలో ఉంది. దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి model code of conduct teams, M C C teams నలభై నాలుగు, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఒక ఎనభై రెండు, అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఒక డెబ్బై, అలాగే వీడియో సర్వేలెన్స్ టీమ్స్ ఒక ముప్పై ఒకటి టీమ్స్, వీడియో వీవింగ్ టీమ్స్ ఎనిమిది టీమ్స్ ఆల్రెడీ జిల్లాలో యాక్టివ్ అయి ఉన్నాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ పరంగా మన జిల్లాలో ఆరు వందల అరవై క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మ్యాపింగ్తో ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి స్పెషల్ ప్రావిజన్ మానిటరింగ్ అలాగే సూపర్విజన్ జరుగుతుందన్నమాట. ఇంకా ఎలక్ట్రానిక్ voting మిషన్స్ వరకు వస్తే వీవీప్యాట్స్ ఇవి మనకు సఫిషియెంట్గా ఉన్నాయి. రిజర్వ్డ్ కావాల్సిన ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ కూడా అధికంగానే ఉంది కాబట్టి ఎలక్షన్ voting మిషన్స్లో మనకు సమస్య లేదు. అలాగే పోలింగ్స్ రిక్వైర్డ్ పర్సన్స్, మనకు పోలింగ్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడానికి రిక్వైర్డ్ మెన్ పవర్ అయితే ఉందో ఇది కూడా మనకు ఆల్రెడీ సఫిషియెంట్గా ఉంది. అదన్నీ మనము మ్యాప్ చేసుకుని ఉన్నాము, అన్నీ సిద్ధంగా ఉన్నాము. సో ఇది కాకుండా ఇప్పుడు మనకు జిల్లాలో టైం ఉంది కాబట్టి we are also conducting exclusive trainings in all the constituencies. ముఖ్యంగా పోలింగ్ ఏజెంట్స్కి, అలాగే డిఫరెంట్ నోడల్ ఆఫీసర్స్కి, అలాగే సెక్టర్ ఆఫీసర్స్కి కావాల్సిన ట్రైనింగ్స్ని ప్రతి ఆర్ఓ లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో చేస్తారు. అలాగే జిల్లా లెవెల్లో కూడా మనం ఇక్కడ ఆ డిస్టిక్ లెవెల్లో కూడా వాళ్ళకి ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎవరీ ఫ్రీక్వెంట్గా పొలిటికల్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని సో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్స్, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి క్లియర్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చే అన్ని డైరెక్షన్స్ని కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. ఇదే పొలిటికల్ కోఆర్డినేషన్ మీటింగు కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా జరుగుతుంది. ఇప్పుడు పబ్లిక్కి ముఖ్యంగా ఒక రెండు మూడు ఆన్లైన్ యాప్స్ ఉన్నాయన్నమాట ఉపయోగించుకోవడానికి. అవి దాని గురించి కొంచెం చెప్తాను. ఒకటి సువిధ యాప్ అని ఒకటి ఉంది. ఈ Suvidha app online app Election Commission of India నుంచి వచ్చింది. పొలిటికల్ పార్టీ వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ కొరకు, అది వెహికల్ పర్మిషనా, ర్యాలీ పర్మిషనా, లేదా వాళ్ళ మీటింగ్ పర్మిషన్ కావాలంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇది సువిధ యాప్ అని ఒకటి ఉంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అలాగే సక్షమ్ యాప్ అని ఒకటి ఉంది. ఇది ముఖ్యంగా పీడబ్ల్యూడి voters కి, ఫిజికల్ విత్ డిసబిలిటీ voters కి వాళ్ళకి ఏదైనా వీల్ చైర్ రిక్వైర్మెంట్ ఉంటే, అలాగా వాళ్ళకి వాళ్ళు పీడబ్ల్యూడీని మార్క్ చేసుకోవాలనుకుంటే, నాకు పోలింగ్ స్టేషన్లో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటే ఈ సక్షమ్ యాప్ వాళ్ళకి పనికి వస్తుంది. ఇది ఒకటి దయచేసి అందరూ ఉపయోగించుకోవాలి. ఇంకా సి విజిల్ యాప్ అనే ఒకటి ఉంది. C vigil stands for citizens vigil. Citizens విజిలెంట్గా ఉండడానికి ఒక యాప్ ఉంది. దాంట్లో ఎక్కడైనా ఏదైనా మోడల్ కోడ్ వైలేషన్ అవుతుంటే, ఎక్కడైనా ఎవరైనా కోడ్ ఉల్లంఘన జరుగుతూ ఉంటే దాన్ని ఎలక్షన్ కమిషన్ తెలియజేయడానికి సి విజిల్ యాప్ కూడా యాక్టివ్ అయింది. దీన్ని కూడా ఎవరైనా మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైనా వైలేషన్ జరుగుతుంటే ఫోటోతో పాటు, వీడియోతో పాటు, ఆడియోతో పాటు, టెక్స్ట్తో పాటు ఎలాగైనా మనకు పంపించవచ్చు. సి విజిల్లో వచ్చిన complaints with in hundred minutes అంటే ఒక గంట నలభై నిమిషాల్లో రిజాల్వ్ చేయాలనేది ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్. దాని ప్రకారం రిజాల్వ్ చేయడానికి యంత్రాంగం మొత్తం సంసిద్ధంగా ఉంది. సో ఇంకా మనకు కావాల్సిన counting rooms arrangements, strong room arrangements, అలాగే temporary strong room arrangements, route maps, polling stations arrangements, assured minimum facilities, దీని కొరకు ఆల్రెడీ లాస్ట్ టూ మంత్స్ నుంచి ఎక్సర్సైజ్ చేశాము. నేను ఎస్పీ కూడా వెళ్ళి ఇక్కడ కౌంటింగ్ హాలు అలాగే స్ట్రాంగ్ రూమ్ కూడా చూసి వచ్చాము. అన్నీ ప్రాపర్గా రెడీగా ఉన్నాయి. దానికి కావాల్సిన సెక్యూరిటీ ప్లాన్, బందోబస్తు ప్లాను, అలాగే దానికి కావాల్సిన ఇప్పుడు మొత్తం జిల్లాలో కావాల్సిన ప్లాన్ గురించి I request S P to brief the media please.
గా eighty two flying squad teams ఫోర్స్లోకి వచ్చాయి. అదే కాకుండా మన దగ్గర సిఏపిఎఫ్ బలగాలు కూడా రావడం జరిగింది. మూడు కంపెనీలు వచ్చాయి. మనం వనరబుల్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి అక్కడ ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఆల్రెడీ ఎలక్ట్రల్ అఫెన్సెస్ కానీ ఈ ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్న అన్ని ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు all are there is no pending N B Ws present మన జిల్లాలో. అదేవిధంగా వెపన్స్ కూడా నీళ్ళు అన్ని డిపాజిట్ చేయడం జరిగింది. సో ఎలక్షన్లో ఎనీ విధమైన వాయిలెన్స్ ఏది టాలరేట్ చేయడం జరగదు. పీస్ఫుల్గా కండక్ట్ చేయడానికి అనివార్యంగా మీ మీడియా సహకారం మేము కోరుకుంటాం. Thank you.
Sir, ఎన్ని వెపన్స్ బైండ్ ఓవర్ చేస్తున్నారు?
ఉన్న వెపన్స్ అన్నీ చేసుకున్నాం. మీకు ఆ figure will give in the press meet.
అది రాసుకోండి,
Sir, cash mobilisation, illegal మొబిలైజేషన్కి ఏమన్నా ఇంతవరకు సీజర్స్ ఏమన్నా ఉన్నాయి So far?
ఆ పాయింట్ రాసుకో, numbers. Sorry,
cash మొబిలైజేషన్కి separate illegal mobilisation
మనం క్యాష్ మొబిలైజ్ చేసిందన్నీ ఈఎస్ఎంఎం యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఇప్పటివరకు చేసింది.
day to day
so అప్రాక్సిమేట్గా మన తిరుపతి జిల్లా సిక్స్ అండ్ హాఫ్ క్రోర్స్ వరకు ఓవరాల్ వర్త్ సీజ్ చేయడం జరిగింది
so far.
So far.
జిల్లా పరిధిలో పోలీసులు ఎంతమంది పెడుతున్నారు సార్ ఎలక్షన్ మన జిల్లా పరిధిలో?
మన జిల్లా పరిధిలో మన ఫోర్స్ వచ్చేసి ఫోర్స్ రిక్వైర్మెంట్ వచ్చేసి four thousand members force requirement పెట్టాము. ఇప్పటి వరకు మనకు two thousand seven hundred members మన జిల్లాలో ఉన్నారు.
మరి ఇంటర్ స్టేట్ బార్డర్ వల్ల ఎక్కువ సమస్య ఉంటుంది మన జిల్లా వరకు వచ్చేసరికి. ఎలాంటి
So seven inter state border check post పెట్టడం జరిగింది. From the date of notification they will be notified at static check posts. అదే కాకుండా జిల్లా రూపంలో కూడా పదిహేను చెక్ పోస్టులు పెట్టడం జరిగింది.
ఈ పొలిటికల్ లీడర్స్ బ్యాంక్ ఖాతాలపైన కూడా మీ నిఘా ఉంటుంది కదా సార్ మామూలుగా?
సార్, ఈ వాలంటీర్
యూజువల్లీ ఎనీ సస్పీషియస్ ఎస్టీఆర్ అంటారు దాన్ని, సస్పీషియస్ ట్రాన్సాక్షన్ రిసిప్ట్ ఏది రేస్ అయినా even that is under the purview.
ఇప్పటివరకు మీ దృష్టికి వచ్చింది సార్ ఏదైనా పొలిటికల్
ఇప్పుడు వరకు అయితే ఏం కాదు, ఏదైనా వచ్చినా will take action according to the E C norms.
Sir వాలంటీర్లు ఎలక్షన్ లో పాల్గొనకూడదని స్పెసిఫిక్గా ఈసీ చెప్తున్నప్పుడు కూడా అక్కడక్కడ చూస్తూనే ఉన్నాం. దాని మీద.
see election commission guidelines చాలా క్లియర్గా ఉన్నాయి. అది ఇప్పుడే కాదు, లాస్ట్ వన్ మంత్ బ్యాక్ నేను జాయిన్ అయినప్పుడే ఆ డైరెక్షన్ వచ్చింది, వాలంటీర్స్ ఎక్కడ ఎలక్షన్ రిలేటెడ్ యాక్టివిటీస్లో పాల్గొనకూడదని. అదే కా దాన్ని ఆల్రెడీ అమలు చేస్తున్నాం. ఎక్కడైనా వైలేషన్ ఉంటే as per the guidelines action తీసుకుంటాం, నో డౌట్.
Sir, అది సివిజిల్లో కానీ కంప్లైంట్ చేయొచ్చు.
చేయొచ్చు, సివిజిలో మీరు ఏ కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడే కూడా పొలిటికల్ పార్టీ మీటింగ్లో అదే చెప్పాను, సివిజిల్ వాడుకుని నాకు వాట్సాప్లో పెడుతున్నారు చాలామంది కంప్లైంట్ చెప్పాను. సివిజిల్ is there, అది లేక వాట్సాప్ లాగే మీరు ఏం వీడియో పెట్టొచ్చు, ఆడియో పెట్టొచ్చు, టెక్స్ట్ పెట్టొచ్చు, ఫొటోస్ పెట్టొచ్చు, దాంట్లోనే చేయండి. సో మాకు లెక్క కూడా ఉంటుంది కదా, అట్లీస్ట్ అన్ని వచ్చాయి, అన్ని రిజాల్వ్ చేసామనేది. అందుకే I'm requesting everyone to use cVIGIL only, బాగుంటుంది.
సివిజిల్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఏమన్నా?
అంటే ఇస్తాను, అదే ఇప్పుడు అందుకే వస్తున్నాను. నెక్స్ట్ మీ అందరి సహకారం నాకు కావాల్సింది స్వీప్లో systemic voters education and electoral పార్టిసిపేషన్లో ప్రజల్ని ప్రోత్సాహం చేయడానికి, ఉత్తేజన పరచడానికి, ఎవరైతే ఫస్ట్ టైం ఓటర్ ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించి వచ్చి ఓటు వేయాలని వాళ్ళని మోటివేట్ చేయడానికి మీ ద్వారా కూడా క్యాంపెయిన్ వెళ్ళాలి. Okay, so this is SVEEP campaign, systemic voters education and electoral participation. దీంట్లో ఎస్ మీడియా ద్వారా కూడా కొన్ని జింగల్స్ రిలీజ్ చేస్తాము. మీడియా అంటే mainly radio radio and local T V channels and also print మీడియాలో. దాంతోపాటు మీ సహకారం కూడా కావాలి. కొన్ని ఇప్పుడు ఈరోజు కూడా ర్యాలీ ర్యాలీ పెట్టాం, స్వీప్ ర్యాలీ. సో అది కొంచెం పబ్లిసిటీ వెళ్ళాలి. సో దీంట్లో మనకి మెయిన్లీ అర్బన్ ఏరియాలో టర్న్అవుట్ తక్కువ ఉంది అంటున్నారు అన్ని చోట్ల. ఎందుకు? అర్బన్ అపాతి, ఆ కుర్రాళ్ళు రావట్లేదు, మొబైల్ చూసుకుని ఎక్కడో మూవీ చూస్తుంటారు, వాడిని మోటివేట్ చేయాలి. చాలామంది అర్బన్ పీపుల్కి మనకి ఏంటి లే ఎందుకు లే అంటుంటారు. ఇంకొకటి రూరల్ ఏరియాలో ఇన్ఎక్సెసిబిలిటీ లేదా అగైన్ లేబర్కి వెళ్తుంటారు వాళ్ళు. కాబట్టి ఎక్కడైతే టర్న్అవుట్ తక్కువ ఉందో చూసుకొని అక్కడ ప్రత్యేకంగా మనము దృష్టి పెట్టి ఈసారి స్వీప్ యాక్టివిటీ చేస్తాము. దానికి త్వరలోనే మేము రిలీజ్ చేస్తాము డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ద్వారా. ఏమేమి యాక్టివిటీస్ లైక్ కొన్ని వాళ్ళకి ఈ యాప్ గురించి తెలియ తెలియచేయడము, సో సువిధ గురించి చెప్పడము, అలాగే వాళ్ళకున్న ఫెసిలిటీస్ గురించి చెప్పడము, వాళ్ళ రైట్స్ గురించి వాళ్ళకి గుర్తు చేయడం, దీనికి స్వీప్ యాక్టివిటీ చేస్తాము. దాంట్లో కూడా మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్స్పెండిచర్ క్యాండిడేట్స్ అనేది ఇంప్లిమెంట్ అవుతుందా, లేకపోతే ఇప్పటి నుంచి పెట్టే ఎక్స్పెండిచర్?
ఎక్స్పెండిచరు నోటి ఇది మన నోటిఫికేషన్ వచ్చి క్యాండిడేట్స్ నామినేషన్ ఫైనలైజ్ అయ్యాక వచ్చేది క్యాండిడేట్ ఎక్స్పెండిచర్లో వస్తుంది. ఇప్పటి నుంచి వచ్చేది పార్టీ ఎక్స్పెండిచర్లో వెళ్తుంది. మా ఎక్స్పెండిచర్ అయితే కౌంట్ అవుతుంది, పార్టీ ఇప్పుడు ఇప్పుడు జరిగేది పార్టీ ఎక్స్పెండిచర్లో వెళ్తుంది. నామినేషన్ అయిపోయాక అది క్యాండిడేట్ ఎక్స్పెండిచర్కి బుక్ అవుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో అన్నీ వస్తుంది. ఏ what guidelines says that is called defacement of public property అని చెప్తారు. Defacement private or public property. So twenty four hour, forty eight hours, seventy two hour గడువు ఉన్నాయి. ఆ గడువులో అవన్నీ తీయాల్సి ఉంటుంది. ఆల్రెడీ పనిలో ఉన్నారు, మీరు చూసే ఉంటారు. సో మిగతా ఉండి తీయించేస్తాం
ప్రైవేట్ ప్రాపర్టీలో పెట్టుకోవచ్చు అనేసి.
with permission sir, with permission. అది వాళ్ళు లోకల్ బాడీలో పర్మిషన్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే తీసేస్తాము, తర్వాత పర్మిషన్ పెట్టుకొని వాళ్ళు పెట్టుకుంటే సమస్య లేదు.
అంటే ఒక వర్గానికి అధికారులు కొమ్ము కాస్తున్నారు అని చెప్పి అనేది ఆరోపణలు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆ బోర్డులు కూడా ప్రతిపక్షాలే తొలగిస్తున్నారు కానీ అధికార పక్షాలు అంటే తొలగించట్లేదు అనేది వాదన అయితే బలంగా వస్తుంది.
Model code of conduct
కానీ ఘటనలు కూడా విజువల్స్ కూడా అంటే చూస్తే ఘటనలు కూడా అదే కనిపిస్తుంది జనాలకి.
model code of conduct applies equally to every one. Okay, so అదే ప్రకారం అమలు అవుతుంది. ఎక్కడైనా డివియేషన్ ఉంటే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని మాత్రం తెలియజేస్తాను.